Hi guys, welcome back to the YouTube channel Food of Life. ఈరోజు మన food of life యూట్యూబ్ ఛానల్లో చాలా అంటే చాలా టేస్టీగా ఉండే అండ్ సింపుల్గా అయిపోయే ఒక మంచి హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసినానండి. అదే వెజిటేబుల్ sambar. సో ఈ వెజిటేబుల్ sambar అనేది చాలా అంటే చాలా సూపర్గా టేస్టీగా ఉంటుందండి. నార్మల్ రైస్లో కూడా మీరు హ్యాపీగా తినేయచ్చు, అంత అద్భుతంగా ఉంటుంది. చేయడం కూడా చాలా అంటే చాలా ఈజీ అండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. దానికన్నా ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అండ్ మీకు ఎలా కుదిరింది అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు చూడండి, లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా మనము ఒక గ్లాస్ హాఫ్ కందిపప్పుని తీసేసుకొనేసి ఈ కందిపప్పుని మనం 2 సార్లు బాగా నీళ్ళల్లో కడిగేసుకొనేసి ఒక కుక్కర్లో వేసేసుకొనేసి బాగా ఉడకనివ్వాలండి. సో ఇలా కుక్కర్లో మనము కందిపప్పుతో పాటు ఒక 10 నుండి 15 వెల్లుల్లిని కూడా వేసేసుకొనేసి ఒక గ్లాస్ ఆఫ్ కందిపప్పుకి నేను దగ్గర దగ్గరగా ఒక 8 గ్లాస్ ఆఫ్ వాటర్ని వేసేసుకొనేసి పప్పు బాగా మెత్తగా అయ్యేంత వరకు నేను ఇక్కడ ఉడకబెట్టేస్తున్నానండి. సో ఈ పప్పు అనేది మనకు చాలా అంటే చాలా మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు చూడండి, ఉడికిపోయిన పప్పుని పక్కన పెట్టేసుకునేసి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నేను నానబెట్టేసినానండి. ఇక్కడ చూడండి, నేను అన్నీ ఒక్కొక్క కప్పు అండి, బెండకాయ ముక్కలు, దొండకాయ ముక్కలు అండ్ 7 నుండి 8 పచ్చిమిర్చి ముక్కలు ఇలా చీరి పక్కన పెట్టేసుకున్నానండి మధ్యలోకి. సో దాంతోపాటు నేను ఇక్కడ ఒక 1 కప్ ఆఫ్ నేను బీన్స్ అండ్ క్యారెట్ ముక్కలు అండ్ దాంతోపాటు ముల్లంగి ముక్కలండి. సో ఈ ముల్లంగి ముక్కలను కూడా నేను 2 మీడియం సైజ్ ఉండే ముల్లంగి ముక్కలను తీసుకున్నానండి. ఒక 2 మీడియం సైజ్ ఉండే క్యారెట్ ముక్కలు, ఒక 10 నుండి 15 బీన్స్ ముక్కల్ని కూడా తీసేసుకొని ఇట్లా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. మళ్ళీ ఒక 10 నుండి 15 వెల్లుల్లి, చిన్న కరివేపాకు అండ్ 4 మీడియం సైజ్ టమాటాలని ఇట్లా సన్న సన్నగా కట్ చేసేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ తరుగు అండి. అండ్ దీంతో పాటు ఒక 3 వంకాయల్ని ఇలా పెద్దగా ఉండే వంకాయల్ని ఇలా కట్ చేసేసుకొని దీన్ని కూడా వాటర్లో వేసేసుకునేసి ఈ కూరగాయలన్నింటినీ మనం రెడీగా చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ చూడండి, నేను ఒక కుక్కర్ పెట్టేసుకునేసి దానిలోకి ఒక 3 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అనేది వేస్తున్నానండి. సో ఈ సాంబార్కి ఆయిల్ అనేది కొంచెం పడుతుంది, ఖచ్చితంగా 3 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఆవాలు, జీరా అండి, సో జీలకర్ర అండి. దీంతో పాటు మనం మినపప్పు కావాలంటే శనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను యాడ్ చేయలేదు, మీరు కావాలంటే మాత్రం మీరు యాడ్ చేసేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు 10 నుండి 15 వెల్లుల్లి అండి. నేను చూపించిన కూరగాయలతో పాటు మునక్కాయలు ఉంటాయి కదండి, మునక్కాయలని కూడా ఒక 2 లేదా 3 మునక్కాయలని కూడా మీరు పైనుండి చెక్కు తీసేసుకునేసి చిన్న చిన్న పీసెస్గా కింద కట్ చేసేసుకునేసి మునక్కాయలని కూడా మీరు యూజ్ చేసేసుకోవచ్చు అండి. నాకు సమయానికి మునక్కాయలు లేదు కాబట్టి నేను వేయలేదు. సో దీంట్లోకి చూడండి, నేను ఉల్లిపాయ అండ్ పచ్చిమిర్చి రెండింటిని వేసేసుకునేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత నేను మీడియంగా కట్ చేసి పెట్టుకున్న ఒక 4 టమాటా ముక్కలు అండ్ దాంతోపాటు కొంచెం సాల్ట్ వేసేసుకునేసి టమాటాలు అనేది బాగా మగ్గిపోయేంత వరకు నేను బాగా ఉడికిస్తున్నానండి. దాంతోపాటు నేను కొంచెం అంత సాల్ట్ కూడా వేసేసుకునేసి బాగా మగ్గనిస్తున్నాను.
అండ్ దీంట్లోకి మనము టమాటాలు అనేది మనకి బాగా మగ్గిపోయిన తర్వాత అన్ని వెజిటేబుల్స్ అండి 1 by 1 వేసేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజీస్ అన్నీ. సో బెండకాయ, దొండకాయ, ముల్లంగి, సొర్రకాయ, ముల్లంగి అండ్ మనకి క్యారెట్, బీన్స్ అన్నీ అండి. అన్నీ మనం ఏమేమైతే కట్ చేసి పెట్టుకున్నామో వంకాయలు అన్నీ. సో ఇలా ముక్కలన్నీ వేసేసుకునేసి బాగా కిందకి పైకి కలుపుకుంటూ ఒక 10 నిమిషాలు మనం బాగా కుక్ చేసేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న పప్పు ఉంది కదండి, అది కూడా వేసేసుకునేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ పప్పుకి మనము ముక్కలన్నీ బాగా పట్టేటట్టు ఈ పప్పుకి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత 1 స్పూన్ అంతా నేను ఇక్కడ కారం అనేది యాడ్ చేస్తున్నానండి. మీరు కారం బాగా ఎక్కువ తినే వాళ్ళైతే 1.5 స్పూన్ వరకు యాడ్ చేసేసుకోవచ్చు. సో ఇలా చేసేసుకునేసి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ముందుగానే నానబెట్టిన చింతపండులోంచి చింతపండు మొత్తాన్ని బాగా పిప్పి తీసేసుకునేసి అది కూడా మనం బాగా మిక్స్ చేసేసుకునేసి బాగా కలుపుకోవాలండి. సో ఆ పిప్పిని పక్కన పెడేసి దాని వాటర్ని మాత్రమే నేను ఇక్కడ యూజ్ చేసినానండి. ఇక్కడ చూడండి, నేను sambar పౌడర్ అండి, మీరు ఏ బ్రాండ్ sambar పౌడర్ అయినా తీసుకోవచ్చండి. ఒక 3 స్పూన్స్ ఆఫ్ నేను sambar పౌడర్ని కూడా యాడ్ చేసేసుకునేసి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత నేను ఇక్కడ కొంచెము ఒక 2 గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేస్తున్నానండి. చూడండి, వాటర్ యాడ్ చేసిన తర్వాత మనకి ఇంత పల్చగా ఉండాలండి ఈ sambar అనేది. ఇప్పుడు దీనికి మళ్ళీ మనము కుక్కర్ మూత పెట్టేసుకునేసి ఒక 2 విజిల్స్ రానిస్తామండి. అందుకని కొంచెం స్లరీ అనేది ఇట్లా స్లరీగా ఉండాలనేది దీంట్లో sambar అనేది కన్సిస్టెన్సీ చూసుకోండి ఒకసారి. ఇలా బాగా కుక్ అయిపోయిన తర్వాత మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిగా అవుతుందండి. సో ఈ స్టేజ్లోనే మనము గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకునేసి ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకునేసి కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసేసి సర్వ్ చేసేసుకుంటే yummy yummy healthy vegetable sambar అనేది మనకు రెడీ అయిపోతుందండి. నార్మల్ రైస్లో అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. And thank you so much for watching this video.